ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, A I మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే ఐదవ తరగతి లోపు పిల్లలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి Prasad Lab building, fourth floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి ముత్యంశెట్టిపాలెం వర్మావారి వీధిలో నూతనంగా పెట్టిన వైన్ షాపు మాకొద్దు బాబోయ్ అంటూ స్థానికులు నిరసన తెలపడంతో వైన్ షాపు మూతపడింది. ఉగాది పర్వదినం సందర్భంగా నూతనంగా ఇక్కడ వైన్ షాప్ ప్రారంభించగా ఆ ప్రాంత మహిళలు తొలుత వైన్ షాపు నిర్వాహకులపై వాగ్వివాదానికి దిగారు. నివాస ప్రాంతాల్లో వైన్ షాపు ఎలా పెడతారంటూ విమర్శించారు. ఏ మాత్రం పట్టించుకోకపోవడంతో మహిళలు, పురుషులు తమ పిల్లా పాపలతో రోడ్డు మీద బైఠాయించి రాస్తారోకో చేశారు. ఉదయం నుండి ప్రారంభమైన రాస్తారోకో రాత్రైనా పట్టు వీడని విక్రమార్కుల్లా తమ నిరసనను తెలుపుతూనే ఉన్నారు. చివరకు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో మహిళలు వైన్ షాప్ ప్రాంతాన్ని ముట్టడించారు. పరిస్థితి ఉధృతంగా మారటంతో విషయం తెలుసుకున్న అబ్కారీ విభాగం పోలీసులు వచ్చి షాపును మూయించారు. దుకాణం ఏర్పాటుకు తాత్కాలిక అనుమతి మాత్రమే ఉందని, శాశ్వత అనుమతి ఇవ్వలేదని, స్థానికుల నిరసన నేపథ్యంలో తగిన చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ పోలీసులు తెలియజేశారు. ఏది ఏమైనా స్థానికుల నిరసనతో వైన్ షాప్ మూతపడింది.
చిల్లర కొట్లు పెట్టుకోవచ్చుగా, ఏదైనా మిషన్ షాప్ పెట్టుకోవచ్చుగా, ఏ షాపులో లేకుండా దీనికి ఎందుకు పెట్టారు?
మరి పెస్టేజ్ పోతే ఎలా సార్? అది పెస్ట్ అతను పెస్టేజ్ పోతున్నాడయా?
అరవండి, అరవండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.